జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాలను దృష్టిలో పెట్టుకుని ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ తీస్తూ టపాసులు పేలుస్తూ స్వీట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముందుగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే గెలుపొందినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్నగారి ఆదేశానుసారము ఈ ప్రాంతం నుంచి వెళ్ళి నాతో పాటుగా మా బొల్లార పోచయ్య, అదేవిధంగా మా పురుషోత్తము, మిగతా నియోజకవర్గంలోని మండలాలకు సంబంధించిన దళిత సంఘాల రిప్రజెంటేటివ్ అయితే మా సతీషు, తర్వాత శ్రీనివాసు, మా ఏదైతే ధర్మారం మండలానికి చెందిన స్వామన్న అందరం కూడా పోయినాం. పోయి అన్నగారు మా లక్ష్మణ్ కుమార్ అన్నగారు ఏం చెప్పారంటే, జూబ్లీ ఉప ఎన్నికల్లో భాగంగా మనకు ఏదైతే సోమాజిగూడ డివిజన్లోని కొంత కొన్ని ప్రాంతాలను మనకి ఇవ్వడం జరిగింది. అక్కడ మీరు వెళ్ళి పనిచేయాలి, మన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని ఆదేశించగానే సుమారు పది రోజుల రోజులు అక్కడే ఉండి ప్రతి ఓటర్ను ప్రతి గడప గడప తిరుగుతూ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇవాళ మా రాజు గారు చెప్పినట్టు ఏవైతే ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలు జరుగుతున్నటువంటి విషయాన్ని, ముఖ్యంగా దళితులకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఎస్సీల ఏబీసీల వర్గీకరణ ఆవశ్యకతను, దాని ద్వారా వచ్చినటువంటి అన్ని కులాలకు సామాజిక న్యాయం అనే అంశాన్ని అక్కడ ఉన్నటువంటి దళిత కులాలందరినీ కూడా చేరవేస్తూ ప్రతి డివిజన్లో ఉన్నటువంటి ఎల్లారెడ్డి కూడా కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, బోరబండ కావచ్చు, షేక్పేట కావచ్చు, ఈ ఇక్కడ దళిత కాలనీలలో దళిత సంఘాల ఆధ్వర్యంలో దళితుల ఆత్మీయ సమ్మేళనాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలను ఏదైతే మన మంత్రి గారికి అన్నమైన ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ దళిత కాలనీలన్నీ బస్తీలన్నీ కూడా తిరగడం జరిగింది. మరి గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గోపీనాథ్ గారు ఉండడం జరిగింది. ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే ఉన్నది. వాళ్ళ జీవనంలో ఎలాంటి కూడా మార్పులు లేవు. కాలనీలన్నీ కనీసం తాగునీరు లేదు. చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో నివసిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి సమస్యలను గుర్తించి అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాల ప్రతినిధులను కలిసి అక్కడ ఉన్నటువంటి సమాజాన్ని ఒక సమావేశ రూపంలో ఏర్పాటు చేసి అక్కడ అక్కడ ఉన్న సమస్యలను మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారికి చెప్పగానే అవన్నీ కూడా నోట్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి సమస్యలను తీర్చే విధంగా వారికి ఒక హామీని ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేసి ఇలా నవీన్ యాదవ్ గెలుపులో భాగస్వామ్యం కావడం జరిగింది. సో ఏదైతే మనం చూసినాం, ఇలా హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, అసలు ఈ కాంగ్రెస్ పార్టీ మీద అనేక రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద విషం చిమ్ముతూ ఓడిపోయినాము అనేటువంటి వాళ్ళు ఓర్చుకోలేక అనేకమైనటువంటి విమర్శలు గుప్పిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధానాన్ని మనం చూసినాం. అయినా ప్రజలు గమనించి అభివృద్ధికి ప్రజా పాలనలో భాగంగా ప్రజా ప్రభుత్వానికి మద్దతుగా జూబ్లీహిల్స్ ప్రజలు ఇలా అత్యధిక మెజారిటీతో ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఇలా నవీన్ యాదవ్ గెలుపుకు వాళ్ళు భాగస్వామ్యం అయినారు. ఆ నియోజకవర్గ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్స్ మహాశయులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you.